శ్రీమాన్ శ్రీమతా శ్రీమాన్యస్య గోత్రోద్భవస్య నామధేయస్య జన్మగోత్రోద్భవస్య లోకేష్ నామధేయస్య ద్రౌపది బ్రాహ్మణి నామధేయస్య దేవాంశ నామధేయస్య సహకుటుంబ సపరివార సమేతస్య జన్మదిన మహోత్సవాంగత్వేన సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి సిద్ధ్యర్థం రాజకీయత అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధ్యర్థం ఉన్నత పదవి ప్రాప్తి సిద్ధ్యర్థం చంద్రబాబు నామధేయస్య ఉడేశ్వర నామధేయస్య సహకుటుంబ సపరివార సమేతస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ 43వ జన్మదిన వేడుకలు మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ముందుగా ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో మంత్రి నారా లోకేష్ గారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక ఎన్టీఆర్ ఏరియా ఆసుపత్రిలో బాలింత స్త్రీలకు పళ్ళు, రొట్టెలు, అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన వారికి, రోగులకు అందరికీ పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం లోకేష్ జన్మదిన వేడుకల్లో భాగంగా కొక్కెరపల్లిలో పట్నాయక్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇంటిగ్రేటెడ్ దివ్యాంగుల ఆశ్రమ పాఠశాలలో 60 మంది విద్యార్థులకు దానిమ్మ పళ్ళు, ఒక పూట భోజనం ఏర్పాటు చేసి వారితో కలిసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ఏ ఏ ప్రాంతాల నుంచి వారు వచ్చారు అని వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే ప్రభుత్వ పరంగా సమస్యలను లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి ప్రయత్నం చేస్తామని నాగజగదీష్ అన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ మాట్లాడుతూ ఉద్యోగుల సృష్టికర్త, యువతకి భరోసా కల్పిస్తున్న యువ నాయకులు నారా లోకేష్ 43వ జన్మదిన సందర్భంగా శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆశీస్సులు లోకేష్ బాబుకి ఉండాలని, రాష్ట్ర యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో విద్యాశాఖ మాత్యులు అద్భుతమైన ప్రయత్నాలు చేసి యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ ప్రకారం 20 లక్షల ఉద్యోగాల లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి 18 నెలల కాలంలో 26 లక్షల కోట్లు పెట్టుబడులు ఇప్పటికే సాధించారని, దీని మూలంగా రానున్న 3 సంవత్సరాల్లో 25 లక్షల ఉద్యోగాలు యువతీ యువకులకు భరోసా, నమ్మకం కలిగించారని అన్నారు. అలాగే నారా లోకేష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ నూకాంబికా దేవస్థానం చైర్మన్ పీలా నాగశ్రీను, మల్లా గణేష్, కర్రి మల్లేశ్వరరావు, కాండ్రేగుల వెంకటసూరి, గుర్రాల వాసు, సారిపల్లి శ్రీనివాసరావు, డివివి అప్పారావు, బోడి వెంకట్రావు, కుప్పిలి జగన్మోహన్, కోట్ని రామకృష్ణ దొర, కాండ్రేగుల సత్యనారాయణ, గుడాల సత్యనారాయణ, పూడి త్రినాథరావు, పీల్లా తారకేశు, కర్రి మల్లేశ్వరరావు, బొడ్డేడ అయ్యప్ప, పెంటకోట శివరాం, సారిపల్లి శ్రీనివాసరావు, ఎలమంచిలి బంగారాజు, కాండ్రేగుల ముకుంద, గుర్రాల వాసు తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, నారా లోకేష్ గారు అంటే కొంతమంది మూర్ఖులు, వైసీపీ మూర్ఖులు కౌన్సిల్లో ఏదో అమాయకుడి కింద భావించి ఆటలాడుకుందామని చూశారు. కానీ లోకేష్ గారు మహాశక్తి. ఆయన కౌన్సిల్లో నాకు గురువుగా వ్యవహరించి సలహాలు ఇచ్చి ఆ మంత్రులు చేస్తున్న దౌర్జన్యాలకి తిప్పి కొట్టడానికి నాకు పాఠాలు నేర్పిన వ్యక్తి ఎవరన్నారంటే నా గురువు గారు లోకేష్ గారు. ఈరోజు మీరు ఒకటి చూడండి, 4 తరాలు తాత ఎన్టీ రామారావు రాష్ట్రాన్నే మార్చేశాడు పనితీరుని. తర్వాత తండ్రి చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ దేశాలే కాదు, భారతదేశం ఈవేళ మోడీ గారే కాదు, కేంద్ర కేబినెట్ కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే ఎంతో గౌరవిస్తున్నారు. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న లోకేష్ గారు చాలా మేధావి. దేశ విదేశాల్లో కూడా ఈవేళ కేంద్ర మంత్రుల స్థాయిని కూడా మరిపించేలాగా కేవలం అట్టడుగునున్న ఆంధ్రప్రదేశ్ ఈవేళ విడిపోయినప్పుడు తెలంగాణ బాగుపడింది, ఆంధ్రప్రదేశ్ నష్టపోయాం, దాన్ని పూరించాలని అతను పుట్టినరోజు వేడుకలు కూడా వదులుకొని ఇతర దేశాలు దావోస్లో ఒక కాశీ తండ్రి అయితే ఒక కాశీ కొడుకు మన రాష్ట్రం బాగుపడాలి, మన రాష్ట్రంలో అమరావతికి ప్రపంచంలోనే పేరు తేవాలని తండ్రి కొడుకులు అహర్నిశలు కష్టపడుతున్నారు. అంతేకాదు లోకేష్ గారు తనయుడు నాలుగో తరం, ఆయన మహామేధావి. చెస్లో ఆయన ప్రపంచ ఖ్యాతి చెందాడంటే రేపు రాబోయే రోజుల్లో మనకి చాలా పెద్ద నాయకుడు అవుతాడు. అప్పుడు మేము ఉంటాం ఉండవు కానీ ఆ బాబు చాలా పెద్ద తెలివైనాడు. అటువంటి కుటుంబం అది. వాళ్ళ కుటుంబం అంతా కూడా ప్రజల శ్రేయస్సుకే, రాష్ట్రం బాగుపడాలి, అమరావతి అభివృద్ధి అవ్వాలి, పోలవరం తయారవ్వాలి, విశాఖలోను రాష్ట్రంలోని అన్ని దిక్కలా కూడా 20 లక్షల ఉద్యోగాలు రావాలన్నారు. ఈవేళ కోట్లు ఈవేళ మనకి పెట్టుబడులు రావడానికి తండ్రి కొడుకులు ఇప్పటికి చాలాసార్లు తిరిగి మన రాష్ట్రానికి ఎంతో పేరు తెచ్చుకునే కష్టపడుతున్నారు. ఈ రోజు నూతన సంవత్సర సందర్భంగా ఒకటి లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆయు ఆరోగ్యాలు బాగుండి ఆ నూకాంబిక తల్లి ఆ కుటుంబాన్ని లోకేష్ గారిని ఆశీర్వదించి 100 సంవత్సరాలు ఆ కుటుంబంలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వర్ధిల్లి రాష్ట్రంలో ఉన్న సమస్యలు పరిష్కరించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని మీ అందరి ద్వారా ఆ నూకాంబిక తల్లిని ప్రార్థిస్తున్నాను.